ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్లో భాగంగా విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో వినూత్నంగా ఒక కార్యక్రమాన్ని చేపట్టాం. ఇందులో భాగంగా ఈరోజు మనము ఒక రెండు వేల మంది సైబర్ సోల్జర్స్తో మనం ఈరోజు ఒక వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఉద్దేశం, మనకి నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో రెండు వందల మంది సైబర్ కమాండోస్, అదేవిధంగా ఒక్కొక్క సైబర్ కమాండో ఒక టెన్ మెంబర్స్ని సైబర్ సోల్జర్స్ని హ్యాండ్ హోల్డ్ చేస్తూ రెండు వేల మంది సైబర్ సోల్జర్స్ని మనం ఈరోజు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు వేల మంది కూడా ఈరోజు ఒక వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. ఇందులో బిఏ సైబర్ సిటిజన్ అనే ఒక మొబైల్ యాప్ని ఎలా ఉపయోగించాలి, ఇది ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి అనేది ఈరోజు చెప్పడం జరిగింది. ఈ బిఏ సైబర్ సిటిజన్ మొబైల్ యాప్లో దాదాపు పదహారు సైబర్ మోడస్ ఆపరంటీస్, అంటే వివిధ రకాలైన సైబర్ నేరాలు ఎలా జరుగుతాయనేది ఒక సిమ్యులేషన్ అనేది ఒకటి తయారు చేయడం జరిగింది. సో ఇది ఎలాగ ప్రజలకు వివరించాలా అనే విషయాన్ని ఈరోజు ఈ సైబర్ సోల్జర్స్కి ఈరోజు చెప్పడం జరిగింది. వీరు రేపటి నుంచి ఇంటింటికి వెళ్తారు, స్టూడెంట్స్ దగ్గరికి వెళ్తారు, అపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళకి ఈ యాప్ని డౌన్లోడ్ చేయించి ఆ యాప్లో వాళ్ళు ఈ పదహారు సైబర్ నేరాలు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా ఒక కార్యక్రమాన్ని చేపట్టాము. ఒక సైబర్ ఒక సిటిజన్ని సైబర్ సిటిజన్ చేస్తే వారికి ఒక పాయింట్ వస్తుంది. ఈ విధంగా వారికి కొంత మోటివేషన్ గురించి కొన్ని ప్రైజెస్ కూడా పెట్టడం జరిగింది. సో మా యొక్క ఉద్దేశం ఏంటంటే గత నెక్స్ట్ త్రీ మంత్స్లో రెండు లక్షల మంది సిటిజన్స్ని సైబర్ సిటిజన్స్గా తీర్చిదిద్దాలా. సో తద్వారా కొంత ఈ సైబర్ క్రైమ్ అనేది తగ్గాలనే ఉద్దేశంతో, ఎందుకంటే మనం ఈరోజు చూస్తున్నాం చాలా అవేర్నెస్ గురించి చాలా వీడియోస్ వస్తున్నాయి, ఫ్లెక్సీస్ పెట్టినాము, బ్యానర్స్ పెట్టినా, అయినా కూడా ఎందుకనో ప్రజల్లోకి పోవట్లేదు. సో కాబట్టి వాళ్ళు ఒక ట్వంటీ మినిట్స్ సైబర్ సోల్జర్ ఎవరైతే ఉన్నారో ఒక సిటిజన్ దగ్గర కూర్చొనేసేసి ట్వంటీ మినిట్స్ వారిని ఈ సైబర్ నేరాల గురించి వారు ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా ఈ మొబైల్ యాప్ని రూపొంది రూపొందించడం జరిగింది. ఇది ఎక్కడ కూడా దేశంలోనే వినూత్నంగా మనం తయారు చేశాము. మొట్టమొదటిసారిగా విజయవాడ నగర పోలీస్ కమిషనర్ పరిధిలో ఈ యాప్ని ఈరోజు వారందరికి కూడా కొంత టీఓటీ కైండ్ ఆఫ్ వర్క్షాప్, అంటే వీళ్ళని ట్రైన్ చేసి ఏ విధంగా వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళేసేసి ఏ విధంగా ఈ యాప్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ సైబర్ నేరాల గురించి వారికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనము ఈ వర్క్షాప్ నిర్వహించాం. చాలా చక్కగా జరిగింది. ఖచ్చితంగా రేపటి నుంచి ప్రతి అపార్ట్మెంటు, ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ దగ్గర మా సైబర్ సోల్జర్స్ ముందుకు వెళ్ళి వారు కొంత ఈ అవేర్నెస్ని స్ప్రెడ్ చేయడం జరుగుతుంది.
సార్ సార్ చేయడానికి ఏమైనా ఉంటుందా ఈ యాప్లో?
సార్, విజయవాడ పోలీసులు ముంబై నటుడు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తమ అక్రమ కేసులు నమోదించారని చేసి ఆరోపణలు ఉన్నాయి సార్, దాని మీద.
ఉదయం నుంచి పెద్దగా సర్క్యులేట్ అవుతుంది మీడియాలో కూడా న్యూస్.
అవునండి, మీడియాలో వచ్చింది, చూస్తామండి. ఎందుకంటే ఇది అంత మునుపు చాలా రోజుల క్రితం జరిగినట్టు ఈరోజు మీడియాలో కనిపించింది. మాకు ఎటువంటి కంప్లైంట్ అయితే రాలేదు. సో ఎటువంటి కంప్లైంట్ వస్తే కూడా దాన్ని will enquiry, ఏం జరిగిందో అనేది చూస్తామండి. ప్రస్తుతానికైతే రిటర్న్గా కానీ అక్కడ మీడియా కథనం ఈరోజు మార్నింగ్ ఒకటి కనిపించింది. సో దాన్ని ఏం జరిగిందనేది దాన్ని లోతుగా పరిశీలిస్తాం.
అంటే ఆ- ఆ నటిని రేప్ చేశారు.
Sir, cyber crime cyber crime ఎక్కువ బీహార్, గుజరాత్ నుంచి జరుగుతున్నాయి. అక్కడ క- పోలీస్ కమిషనరేట్తో మీరు ఏం టైఅప్ అయ్యారు?
అంటే బేసికలీ అండి, ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ అంతా మీరు చూస్తే ప్రివెన్షన్.
అలర్ట్మెంట్.
ఎందుకంటే ఒక్కసారి సైబర్ క్రైమ్ జరిగితే ఈ మధ్యన మీరు చూస్తే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఒక ఒక సమాజంలో ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ పోగొట్టడం పోగొట్టుకోవడం. అదేవిధంగా ఈ మధ్యన బాపట్ల చూశారు, వన్ పాయింట్ త్రీ క్రోర్స్ ఆయన పోగొట్టుకున్నారు. అంటే ఇదేంటంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయేసేసి ఈ నేరాలకి వాళ్ళ ట్రాప్లో పడిపోతున్నారు. సో కాబట్టి దీనికి అవేర్నెస్ అనేది కీ. అంటే ఇది మళ్ళా డిటెక్షన్ అనేది ఎనివే సైబర్ కమాండోస్కి ఎలా కేసుని ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలా, ఎలా రికవర్ చేయాలా, ఏం చేయాలనేది చూస్తున్నాం. కానీ చాలా లెబోరియస్ ప్రాసెస్, ఇన్వెస్టిగేషన్ అనేది చాలా కష్టం. సో రికవరీ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో దానికంటే దానికి అసలు ముందు ప్రివెన్షన్, ఎందుకంటే ఈరోజు ఐదు నుంచి ఆరు క్రైమ్స్ జరుగుతున్నాయి నగర పోలీస్ కమిషనర్ పరిధిలో, ఇవి తగ్గించాల్సిన అవసరం ఉంది. సో దాని గురించే ఒక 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 పెద్ద కార్యక్రమం తీసుకునేసేసి ముందుకు పోతున్నాం. ఎందుకంటే ఇంత లెవెల్లో కార్యక్రమం తీసుకుంటే తప్ప ఈ సైబర్ క్రైమ్స్ తగ్గేటట్లేవండి. Thank you.
Sir, ఫిర్యాదు చేయడానికి ఏమైనా యాప్లో ఉంటుందా లేదా సపరేట్ ఫిర్యాదు చేయాలి?
సార్, రేపటి నుండి మనకు యాప్ స్టోర్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు
సో రేపటి నుంచి ఇది యాప్ స్టోర్లో కూడా, గూగుల్ ప్లే స్టోర్లో కూడా ఈ యాప్ని పెట్టడం జరుగుతుంది. వీళ్ళే కాకుండా ఇంకా బయట వ్యక్తులు కూడా ఎవరైతే అవేర్నెస్ కావాలనుకున్నారో వాళ్ళు కూడా ఈ యాప్ను ఒకసారి చూసి యాప్లో రిజిస్టర్ అయ్యేసేసి ముందుకెళ్ళచ్చు.
సార్, ఈ యాప్లో ఇప్పుడు యా- యాప్లో ఏమైనా అవగాహన
సార్, టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఇచ్చారా సార్?
వన్ నైన్ త్రీ జీరో.
కోసమేనా సార్, లేకపోతే ఏమైనా ఫిర్యాదులు చేయడానికి అవకాశం?
అవగాహన అండి ఇది ఓన్లీ. ఫిర్యాదుకి మనకి ఎలాగో వన్ నైన్ త్రీ జీరో ఉంది. So one nine three zero అసలు వన్ నైన్ త్రీ జీరో ఉన్న సంగతి కూడా చాలామంది తెలియదు. అదేవిధంగా national cyber crime reporting portal ఉన్న సంగతి కూడా చాలామంది తెలియదు. అవి కూడా ఉన్నాయనే విషయం కూడా ఈ పదహారులో రెండు అవి కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది this is not this is only an awareness app. ఇది ఇందులో ఇదేంటి, ఇదే ఒక గ్రీవెన్స్ రిడ్రసల్ లేదంటే సైబర్ క్రైమ్ని ఇది చేయడం కాదు, రిపోర్టింగ్ రిజిస్ట్రేషన్ యాప్ కాదు. ఇది ఓన్లీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి డిజైన్ చేసిన app.
Okay sir, okay.
Thank you.